ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము మహాశివరాత్రి నాడు మాత్రమే ఇప్పుడు నేను తెలియచేసేటువంటి ఈ చిన్న పరిహారాన్ని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఓన్లీ ఈ పర్వదినం రోజే. అలా చేశారు అనంటే జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. జీవితంలో ఉన్న ప్రతి సమస్య కూడా, ఉన్న సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి, తొలగిపోతాయి. ఇది యథార్థం. ఏది ఏమైనా సరే నాన్న, ఆచరించేటప్పుడు నమ్మకం అనేది ఇంపార్టెంట్. నమ్మి ఆచరించారు అనంటే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఈ ఒక్క పరిహారం తప్పనిసరిగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దానికల్లా మీరు చేయాల్సింది, ఎక్కడైనా సరే బిల్వపత్రం చెట్టు అనేది ఉండి ఉంటే అంటే ముందుగా వెళ్ళి చూసిరండి. ఎక్కడైనా బిల్వపత్రం చెట్టు పెద్దగా ఉన్నది ఎక్కడైనా ఉందేమో మీరు చూడండి. ఆ బిల్వపత్రం చెట్టు ఉన్న ప్లేస్కి మహాశివరాత్రి నాడు చక్కగా వెళ్ళి మరి ఆ రోజు చక్కగా తలస్నానం చేసి ఉంటారు, ఇంట్లో దీపారాధన చేసి ఉంటారు. బిల్వదళం చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశానికి వెళ్ళి దాని కింద ఉన్నటువంటి ఏదైనా సరే ఒక రాళ్ళనే ఉంటుంటే సహజంగా ఓ చిన్న గులకరాయినో లేదా ఇంకా కొంచెం గుండు రాయిలాగా ఉంటుంది, గుండు రాయనో, లేదా కొంతమంది బొడ్రాయి పెట్టి ఉంచుతారు అది అనో, లేదు అని అంటే ఇంకా కొంతమంది శివలింగాన్ని కూడా పెట్టి ఉంచుతారు, అలా కావచ్చు. ఏది ఏమైనా సరే ఆ బిల్వదళం చెట్టు కింద ఉన్నటువంటి ప్రతి రాయి కూడా అది శివలింగంతో సమానం. ఆ రోజు మాత్రం తప్పనిసరిగా బిల్వదళం చెట్టు కింద ఏదైనా ఒక గులకరాయి చిన్నది కనబడ్డా సరే అదే ప్లేస్లో చక్కగా మీరు కొంచెం నీరు పోయండి. ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అంటూ చక్కగా ఫస్ట్ నీరు పోసేయండి. మీకు వీలైతే ఫస్ట్ ఆ బిల్వదళం చెట్టు కింద ఇంత దీపారాధన కూడా చేయండి, ఇంకా ఎక్సలెంట్. ఫస్ట్ దీపారాధన చేసి ఆ తర్వాత చక్కగా నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ జలము అంట ఆ జలంతో చక్కగా జలాన్నే మనం గంగాజలంగా భావించి చక్కగా పరమేశ్వరుడికి అభిషేకము అనేది తప్పనిసరిగా చేయాలి. పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆ తర్వాత మీరు మరొకటి బియ్యంతో కూడా అభిషేకం చేయాలి ఆ రోజు. ఆ రోజు మాత్రం విశిష్టత సుమా, బియ్యంతో కూడా చక్కగా ఇలా అభిషేకం అనేది చేసి కొన్ని పచ్చిశనగపప్పు గింజలతో కూడా అభిషేకము అనేది చేయండి, తప్పనిసరిగా చేయండి. ఆ తర్వాత అక్కడ బిల్వదళము అనేది కనుక మీకు అందుబాటులో అంటే అందాలి కదా, పైన ఉంటూ కొన్నేమో మనకు అందకుండా కూడా ఉంటాయి. సరే, ఒక బిల్వదళము అనేటువంటిది మరి అది తీసుకొని చక్కగా బిల్వదళాన్ని కూడా పెట్టండి. బిల్వదళం ఎప్పుడు కూడా దళాన్ని ఇలా పెట్టకూడదు, ఇలా బోర్లించి పెట్టాలి.
త్రిదళము, ఒక్క ఆకుగా ఉన్నది ఎప్పుడు పెట్టకూడదు. త్రిదళం అంటే ఎప్పుడు కూడా 3 ఆకులుగా ఉంటుంది దళము అని అంటే. ఆ దళాన్ని సమర్పించాలి చక్కగా పరమేశ్వరుడికి. అది సమర్పించటము ఎక్సలెంట్. ఆ రోజు అలా చేయటము అనేటువంటిది వాస్తవంగా ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి నాన్న. ఇంకా మీరు అభిషేకం చేసిన తర్వాత ఓ 4 గింజలు బియ్యము, ఓ 2 గింజలు పచ్చనపప్పు కూడా తెచ్చుకొని ఆ రోజు మరుసటి రోజు ఉపవాసము వదిలిన తర్వాత మరుసటి రోజు ఉదయము భోజనం చేసేటప్పుడు మరి ఆ వంట అందులో కూడా అది వేసి వండుకొని తిన్నారు అని అంటే మాత్రం మహాప్రసాదం అది. అలా గుర్తు పెట్టుకొని గనక చేయండి, ఎటువంటి సమస్యలైనా సరే పటాపంచలైపోతాయి నాన్న. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అది మనకి తెలియకుండానే అన్నమాట. మనకు తెలియకుండా అక్షర లక్షలు చేయగలుగుతారు కూడా. వాస్తవంగా చేయొచ్చు నాన్ స్టాప్గా, నువ్వేం కౌంట్ చేయక్కర్లే. జపమాల దగ్గర పెట్టుకొని కౌంటింగ్ ఏం కూడా అవసరం లేదు. ఆ రోజు మీరు స్నానం చేసిన దగ్గర నుంచి కూడా ఆ రోజు రాత్రి జాగరణ చేస్తుంటారు. మొత్తం అది అక్షర లక్షలు కంప్లీట్ అవుతాయి. పంచాక్షరి మంత్ర జపం అని అంటాం. ఓం నమ శివాయ, నా ఇప్పుడు ఎప్పుడు కూడా నా మహ శివాయ అంటే 5 అక్షరాల కింద అక్షర లక్షలు, ఒక అక్షరాన్ని లక్ష చొప్పున 5 అక్షరాలు అంటే 5 లక్షలు చేయటం అనమాట. విశిష్టత అంటే నమః శివాయ, నమః శివాయ. ఓంకారం అనేది కౌంటింగ్ రాదు, నమః శివాయ అనేది కౌంటింగ్ వస్తుంది. అందుకని ఆ రోజు అక్షర లక్షలు అని అనుకొని లేచిన దగ్గర నుంచి, అంటే మన ఫ్రెష్ అప్ అయిన దగ్గర నుంచి, అంటే మన నర నరాల్లో జీర్ణించుకుపోవాలి ఆ మంత్రము అనేటువంటిది. అంత విశిష్టత కలిగినటువంటిది మంత్రము. ఎప్పుడు కూడా ఆ మంత్రము అనేటువంటిది ఆ విధంగా జపించటము వలన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు, తప్పనిసరిగా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ ఈ ఒక్కటి మాత్రం తప్పనిసరిగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. అన్ని సమస్యలు తొలగిపోయి సుఖశాంతులతోటి, lakshmi kataksham తప్పనిసరిగా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు నాన్న. ఈ పరిహారం తప్పనిసరిగా ఆచరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.